నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రైతులను ఆదుకోవడంలో టీడీపీ ప్రభుత్వ వైఫల్యంపై ఆందోళన కార్యక్రమంలో భాగంగా కోనసీమ జిల్లా ramachandrapuram నియోజకవర్గంలో పట్టణ వైసీపీ కార్యాలయం నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి అమలాపురం పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆర్డీఓకు రిప్రజెంటేషన్ అందజేశారు. అనంతరం టీడీపీ వైఫల్యంపై మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అనుబంధ విభాగ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, అభిమానులు పాల్గొన్నారు.
వెంటనే రైతుల్ని ఆదుకోవాలి ప్రభుత్వం, రైతుల్ని ఆదుకోవాలి, రైతుల్ని ఆదుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ramachandrapuram నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ramachandrapuram ఆర్డీఓ గారికి రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సహజ ప్రభుత్వే ఎప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని మోసం చేయడం, దగా చేయడం, ద్రోహం చేయడం, అన్యాయం చేయడం ఒక అలవాటుగా మార్చుకున్నారు. ఇప్పుడు చెప్పిన రైతులను ఇప్పుడు మోసం చేయడం కాదు. 2014లో ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారో ఆనాటి నుంచి అంతకు ముందు 2024 ఎన్నికల తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రధానంగా ఎరువులే చూసుకున్న రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎరువులు రైతులకు అందుబాటులో దొరకని పరిస్థితి. అదేవిధంగా ఎన్నికల ముందు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తానని చెప్పిన వ్యక్తి దాదాపు ఏడాదిన్నర పూర్తవుతుంది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి రైతుకు 40,000 రూపాయలు అందాల్సింది ఉన్నప్పటికీ కూడా కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి. ఒకవేళ అకాల వర్షాల కారణంగా పంట నష్టపోతే ఇన్సూరెన్స్ కూడా కల్పించిన పరిస్థితి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో మనం కనబడట్లేదు. అదేవిధంగా ఒకసారి పెట్టుబడి సాయం కింద ఇప్పుడే చెప్పాను, 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇవన్నీ కూడా చూసుకుంటే ఎరువులు ఎక్కడ అందుబాటులో దొరక్క కేవలం ఎరువుల్ని ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలే బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? రైతుల మీద వీళ్ళ ప్రేమ ఎలా ఉందో మనం కూడా అర్థం చేసుకోవాలని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎరువులు వాస్తవానికి ఒక బస్తా 270 రూపాయలు కొనాల్సింది ఉంది పోయి ఈరోజు ప్రతి రైతు బ్లాక్ మార్కెట్ వెళ్ళి 600 రూపాయలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అంటే ఎవరి జేబుల్లోకి పోతున్నాయి ఈ డబ్బులన్నీ కూడా అంటే ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దల జేబుల్లోకి రైతుల యొక్క కష్టం పోతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రశ్నిస్తే రైతులు మనం అందరం చూస్తూ ఉంటున్నాం. గడిచిన 2 నెలల నుంచి సొసైటీల ముందు క్యూలో నుంచుంటుంటే ఎరువులు దొరక అందుబాటులో రా క్యూలో నుంచుంటే వ్యవసాయ శాఖ మంత్రి గారేమో బఫే భోజనాలతో పోలుస్తారు. ఇంకో ముఖ్యమంత్రి ఏమో ఉన్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో ఎరువులు ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుందని కొత్త పొలం అందుకుంటున్నారు. మరి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆనాడు క్యాన్సర్ వస్తుందని గుర్తు రాలేదా? మరి ఇప్పుడు కొత్త పళ్ళు ఎందుకు అందుకుంటున్నారంటే కేవలం ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికే చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది మనం కూడా అర్థం చేసుకోవాలని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, తక్షణమే ఎక్కడైతే ఎరువులు బ్లాక్ మార్కెట్లో తరలి వెళ్తుందో అవన్నీ కూడా నియంత్రించాలి. ఎరువుల్లో యూరియా అన్ని కూడా రైతులకు అందుబాటులో తీసుకురావాలనే ప్రధానమైన డిమాండ్తోనే ఈరోజు ఈ యొక్క రైతు పోరు అనే కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిందన్న సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ సమస్య పరిష్కరించేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ అందరూ కూడా రైతులకు అండగా ఉంటామని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
సూపర్ 6 హామీలతో గద్దెకెక్కినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అటర్ ఫ్లాప్ సినిమాలో ఉంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేదు అనేటువంటిది కూడా మన అందరికీ తెలుసున్నటువంటి విషయం. ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, లేదా విద్యార్థి సంఘాలు కానీ, రైతులు కానీ ఎవరిని తీసుకున్నా కూడా ఇబ్బందులతోటి చాలా రకాలుగా బాధలు పడుతూ అప్పులు పాలైపోయి ఈ కష్టాల ఊబిలో కూరుకుపోయారు అనేటటువంటి నిజమైనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. 40 సంవత్సరాల ఇండస్ట్రీ, నేను చాలా గొప్ప ముఖ్యమంత్రిని, నాలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేడు అని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పుకుంటారు. నేను పరిశ్రమలు తీసుకొచ్చాను, చాలా గొప్పవాడిని నేను, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనిచేయడం అని చెప్పేసి లోకేష్ గారు చెప్పుకుంటారు. కూటమిలో ఉన్నటువంటి ఒక్కొక్క నాయకుడిది ఒక్కొక్క ధోరణి. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి చెందింది ఏంటి అంటే బ్లాక్ మార్కెటింగ్ ఎరువులు కానీ లేదా ధాన్యం మన కోటా బియ్యం కానీ ఇవే బాగా, లేకపోతే ఎక్కడ పెడితే అక్కడ కొండ కనిపిస్తుందా లేకపోతే చెరువు కనిపిస్తుందా, దాన్ని ఎలా తోసేద్దాం, ఆ మట్టి తోసేద్దాం అనేటటువంటి దోపిడీ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా వాస్తవమైనటువంటి విషయం. రైతులకి ఈ రోజు వరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులు అలో రామ లక్ష్మణాన్ని రోడ్డు ఎక్కుతున్నారు అంటే రోడ్డు ఎక్కిన రైతుల్ని అరెస్ట్ చేసినటువంటి ఘనత కూడా ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని అని చెప్పేసి తెలియజేస్తున్నాం. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్న పట్టించుకునేటువంటి ప్రభుత్వం ఇది. కాల్దారులో రైతుల్ని కాల్చి చంపినటువంటి ప్రభుత్వం కూడా ఇదే. ఎక్కడా కూడా ఎవరిని కూడా సంతోషంగా ఉంటే భరించలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఆయన వెనకాల ఉన్నటువంటి పాలకులు. ఈ ప్రభుత్వం ఇంకా 15 సంవత్సరాలు ఉంటాం అంటున్నారు. అంటే 15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఇంకా ప్రజలు ఉండరు. మీకు తోసినటువంటి హవాలా కంపెనీలు తెచ్చి ఇక్కడ పెడతారు, అది వాస్తవం. అందు గురించి ఈ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా సాగనంపితే అంత ప్రజలు సుఖపడతారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ ఏదైనా ఒక సమస్య వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగింది అని చెప్పి చెప్తున్నారు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఒకే ఒక్క విషయం, ఏదైనా సరే ఒక సంక్షేమ క్యాలెండర్ విడుదల చేశాడు. ఓ బటన్ నొక్కి కొన్ని లక్షల మందికి వేల మందికి ప్రయోజనకరంగా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఆయన అమలు చేయడం జరిగింది. ఇవాళ రైతులకు నీళ్లు ఉండవు, సరైనటువంటి టైంలో ఎరువులు ఉండవు, రైతులనేమో కౌలు రైతులనేమో ఆత్మహత్యలు చేసుకునేటటువంటి చెట్లకు వేలాడటం లేకపోతే గోదావరిలో దూకేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎక్కువ కాలం భరించడం కష్టం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతలందరికీ కూడా అండగా నిలబడుతుంది. ఏ విషయంలోనూ కూడా వెనకం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎప్పటికైనా నువ్వు చక్కదిద్దుకో. జగన్మోహన్ రెడ్డిని కామెంట్ చేయడం కాదు నీ పని. ప్రజలు నిన్ను నమ్మి ఓటేశారు, నీ మోసపు మాటలు నమ్మారు, నీ నక్క చిత్రం కట్టిపెట్టి చంద్రబాబు జనాలకి మేలు చేస్తే ముందుకురా, అంతే తప్ప నానో యూరియా వాడుకోండి అని నీ మంత్రివర్గంలో మంత్రులు చెప్తా ఉంటారు. ఇవాళ శాస్త్రవేత్తలే చెప్పినటువంటి నానో యూరియా వాడుకుని అంటే రైతు ఇంకా కుదేలైపోవాలి, ఇంకా కోట్ల మంది, లక్షల మంది, వేల మంది రైతులు ఇబ్బందులు పడాలి, అప్పులు పాలైపోవాలన్నదా నీ ఆలోచన. ఈ రాష్ట్రాన్ని నీకు ఎవరికో తాకట్టేసుకుని మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలు లేకుండా చేయాలన్నదా నీ ఆలోచన చంద్రబాబు అని ప్రశ్నిస్తున్నాను.